అవుతుంది. కాస్త మనసు కదలడానికి అవకాశం ఇవ్వడానికి ఈశ్వరుడికి రాజోపచారం తీసుకొస్తారు. అసలు పూజా విధానంలో ఉండేటటువంటి గమ్మత్తు అదంతా. కాబట్టి ఇప్పుడు భగవంతుడు ఒక్కసారి ఆ కాళీయుని పడగల మీదకి ఎక్కి నృత్యం మొదలుపెట్టాడు. అది ఏదో అడ్డదిడ్డంగా పామును చంపేసేవాడు తొక్కేసినట్టుగా ఎగిరెగిరి కాళ్ళు పెట్టి తొక్కేయడం కాదు, అది హృద్యమైంది. నృత్యం అని ఒకటి ఉందనుకోండి, ఒక్క నృత్యమే చేస్తున్నారు అనుకోండి, ఓ పక్క వాయిద్యాలు లేవు, ఓ నటువాంగం లేదు, ఓ కీర్తన లేదు, ఏమీ లేదు. అది ఎలా ఉంటుంది చూడటానికి? చాలా పేలవంగా ఉంటుంది అప్పుడు. అందుకే అది నృత్యం అయితే పాట పాడేవాడు ఉండాలి, మధ్యలో వాయించేవాడు ఉండాలి, వేణువు వాయించేవాడు ఉండాలి. ఇవన్నీ ఏవి అక్కడప్పటికప్పుడు అది ఆ చూడగలిగిన కన్ను మనకిచ్చారు కవులు, వాళ్ళు అలా చూశారు కాబట్టి. యమునావీచి మృదంగ వజ్జములు మ్రోయం తీరగోపౌఘర్ష మనోజ్ఞధ్వనితంబు గేయముగ జించత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుకతిన్ గంజాక్షు నిర్మర్దనాక్షము హృజ్యద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచెన్ దివిన్. ఇప్పుడు అద్భుతమైన నృత్యం అనుకోండి, వేదికలు పట్టవు, జనంతో నిండిపోతాయి. శోభానాయుడు గారు వచ్చి పద్మావతి పరిణయం చేస్తున్నారు అన్నాను అనుకోండి, ఈ ప్రాంగణం పడుతుందా? పట్టదు. నర్తకీమణి యొక్క శక్తిని బట్టి వచ్చే వాళ్ళ సంఖ్య ద్విగుణీకృతం అయిపోతుంది. ఆవిడ అలా రమిస్తుంది చేస్తూ. ఆవిడ పద్మావతీదేవిగా చేస్తున్నారనుకోండి, చూసేవాడికి శోభానాయుడు గారు కనపడరు, పద్మావతీదేవే కనపడుతుంది అంతే. ఆవిడ అలా ఒదిగిపోతారు దాంట్లోకి. అలా నటరాజ అనుగ్రహం ఆవిడికి. కాబట్టి ఇప్పుడు ఆయన నృత్యం చేస్తే మామూలు వాళ్ళు చూస్తారేమిటి, దేవతలందరూ కూడా వచ్చి చేరాలి. ఇప్పుడు ఎంతమందికి దానికి ప్రేక్షకులు? అదృష్టం ఏమిటంటే ఏమీ తెలియని గోపాల బాలురు మొదటి వరుసలో యమున ఒడ్డు నిలబడి చూస్తారు. ఆయన నృత్యం చేస్తే మామూలు వాళ్ళు చూస్తారేమిటి, దేవతలందరూ కూడా వచ్చి చేరాలి. ఇప్పుడు ఎంతమందికి దానికి ప్రేక్షకులు? అదృష్టం ఏమిటంటే ఏమీ తెలియని గోపాల బాలురు మొదటి వరుసలో యమున ఒడ్డు నిలబడి చూస్తున్నారు. దేవతలందరూ ఆకాశంలో నిలబడి చూస్తున్నారు. యమునా వీచి మృదంగ మధ్యములు మ్రోయన్, యమునా నది యొక్క తరంగములు కదులుతుంటే మృదంగాలు వాయిస్తున్నట్లుగా ఉందిట. ఆ ఒడ్డున ఉన్నటువంటి గోపాల బాలురందరూ సంతోషంతో హాయ్ హోయ్ అని అరుస్తున్నారు. krishna ఒక్కొక్క పడక మీద తొక్కేస్తుంటే వాళ్ళందరి యొక్క సంతోషంతో కూడినటువంటి అరుపులు పాట పాడుతున్నట్లుగా ఉందట. మనోజ్ఞధ్వనితంబు గేయముగా జించత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్, కాళీని యొక్క పడగలే ఆయనకి రంగస్థలమయ్యే. పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాట్యము హృద్యాద్భుత భీమమై పరగా, అద్భుతమైనటువంటి నృత్యం మామూలు రంగస్థలం మీద ఎవడైనా చేస్తాడు, కానీ ఆయన చేసినటువంటి నృత్యం మామూలు నృత్యం కాదు, పాము పడగల మీద చేస్తున్నాడు. రంగస్థలం కుంగుతూ పైకి లేస్తోంది అనుకోండి, నృత్యం చేయడం అంత తేలికేం కాదు. పడగలు కిందకి వెళ్ళిపోతున్నాయి తొక్కుతున్నప్పుడు, ఒక పడగ కిందకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకో పడగ మీదకి ఎక్కుతూ ఉండాలి. ఇది ఏదో ఎగబాకుతున్నట్టు కిందకి దూకుతున్నట్టు ఉండకూడదు. రంగస్థలం కుంగి పైకెళుతున్నా కూడా ఆ నృత్యం అంత అందంగా ఉండాలి.
ఆ వెనకనున్న తోక చేత్తో పట్టుకుని ఆయన పాదములను అంత అందంగా పడగల మీద వేసి తొక్కుతూ లేస్తూ ఎగురుతూ అంత అద్భుతమైనటువంటి నృత్యం చేస్తున్నాడు. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపముచూప బాపపణ భృచ్చటామండలం వసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ సునితం వెసగన్ దంస్ట్రల్ నుగ్గుగాగా గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్. ఆయన అలా తాండవం చేస్తుంటే వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్. ఇప్పుడు దామోదరులలో నామం వాడారు పోతన గారు, దామోదరుడు అన్నారు, భక్తికి వశుడయ్యేవాడు. అంటే ఇంత తప్పు చేసిన వాణ్ణి కూడా వదిలేస్తాడు స్వామి అని గుర్తు. ఎందుచేత అంటే భక్తికి చేసే స్తోత్రానికి కట్టుబడిపోతాడని గుర్తు. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపము చూప. ఆయన అలా నూట ఒక్క పడగల మీద ఎగిరి నృత్యం చేస్తుంటే ఆ ముక్కులు బద్దలైపోయి నోళ్లలోంచి నెత్తురు ధారల కింద కారిపోతోంది. పడగలన్నీ పగిలిపోయి పడగలలో ఉన్నటువంటి మణులు చెల్లాచెదరైపోయి ఆ మణుల కాంతులు చిన్ని కృష్ణుని యొక్క పాదముల మీద ప్రసరిస్తుంటే ఆ తోక పట్టుకుని అంత అద్భుతమైనటువంటి నృత్యం చేస్తున్నాడు. ఏమి పద్యాలు పడ్డాయో మహానుభావులకు. విసదామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపముచూప బాపపణ భృచ్చటామండలం వసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ శోణితం బెసగన్ దంష్ట్రలు నుగ్గుగాగ గరళవహ్ని జ్వాలికల్ వెల్వడన్. విషంతో కూడినటువంటి అగ్ని జ్వాలలు కక్కుతూ శక్తి క్షీణించిపోయి పడగలు వాలిపోయి పడిపోతున్నాడు. ఇక మృత్యుకాలం ఆసన్నమవుతోంది. ఆసన్నమవుతూ ఉండగా నాగకాంతలు పైకొచ్చారు, అనేక మంది భార్యలు ఆయనకి. వాళ్ళు రావణంలో చమత్కారం ఏమిటంటే బిడ్డల్ని పట్టుకుని వచ్చారు. ఇదో చమత్కారం. ఎందుచేత అంటే దయాప్రసరణమునకు తేలికైన విషయం ఇది అంటే పెద్దవాళ్ల వల్ల ఉండదు, శిశువు వల్ల ఉండదు. ఇది కవి ఎంత సంస్కారవంతుడో, కవి ఎంత భక్తి తత్పరుడో తెలుస్తుంది.